నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుముసముద్రంపేట మండలంలోని కావలి ఎడవల్లి గ్రామం ఈరోజు ఆధ్యాత్మిక వాతావరణంలో మారుమోగింది. గ్రామంలోని శ్రీ కోదండ రామాలయం భూమి పూజ కార్యక్రమానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామంలో అడుగుపెట్టిన మంత్రికి స్థానిక నాయకులు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. తొలుత 51 లక్షల రూపాయల జల్జీవన్ మిషన్ నిధులతో నిర్మించనున్న వాటర్ ట్యాంక్ శంకుస్థాపన చేసి 31 లక్షలతో సిమెంట్ రోడ్లకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. తదుపరి భక్తుల సమక్షంలో 1,50,00,000 వ్యయంతో నిర్మించనున్న శ్రీ కోదండ రామాలయానికి భూమి పూజ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేలా దేవాదాయ శాఖ పనులు పారదర్శకంగా కొనసాగుతున్నాయని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల అభివృద్ధి, పునర్నిర్మాణ పనులకు ప్రభుత్వం కోట్ల రూపాయల నిధులు కేటాయించిందన్నారు. రాష్ట్రంలో సుమారు 27,000 ఆలయాలున్నాయని, ప్రతి ఆలయంలో ధూపదీప నైవేద్యాలు సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకున్నామని మంత్రి తెలిపారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని 77 గ్రామాలకు గ్రామదేవతల ఆలయాల నిర్మాణం కోసం 3.85 కోట్ల నిధులు మంజూరు చేసినట్టు వెల్లడించారు. అలాగే 17 ఆలయాల పునర్నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని, 59 ఆలయాల అర్చకుల ఖాతాల్లో ధూపదీప నైవేద్యాల కోసం 10,000 చొప్పున జమ చేస్తున్నామని తెలిపారు. టీటీడీ శ్రీవాణి నిధులతో గ్రామాల్లో కొత్త ఆలయాల నిర్మాణాలు కొనసాగుతున్నాయని అన్నారు. ఆధ్యాత్మికత, హిందూ మత పరిరక్షణ, సనాతన ధర్మం కాపాడటమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ పావని, మండల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కావలి ఎడవల్లి గ్రామం. ఈ గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఒకసారి ఈ గ్రామ ప్రజలను, మన ప్రాంత అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలను, నాయకులను కలవాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మనం కావలి ఎడవల్లి గ్రామానికి వచ్చినప్పుడు, గతంలో వచ్చినప్పుడు కొన్ని ఇక్కడ మాకు అభివృద్ధి కార్యక్రమాలు కావాలి అని గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కలిపి మాల్యాద్రి నాయుడుతోటి అడగడం జరిగింది. ఆనాడే వీటన్నిటిని కూడా చేస్తామని చెప్ప హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈనాడు మనం ఒకసారి గమనించండి, ఈనాడు చేయాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మనం ఏ పని ముట్టుకున్నా గతంలో చేసిన పాపాలే మన ముందుకు వస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వ పాపాలని ఇవాళ మనం మోస్తున్నామనేటువంటి దాంట్లో ఎలాంటి తేడా లేదు.
10.5 లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఈ ప్రభుత్వాన్ని గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నాయకత్వంలోని పవన్ కళ్యాణ్ గారికి, భారత ప్రధాని నాయకత్వంలోని బీజేపీకి అప్పచెప్పడం జరిగింది. కానీ ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలి, చెప్పిన వాగ్దానాలు నిలబెట్టాలి. అందులో మనం ఈ ప్రభుత్వంకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, మన మీద ఎంత ఒత్తిడి ఉన్నా మనం కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చిత్తశుద్ధితో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయనతోటి ప్రమాణం చేసిన మా అందరికి కూడా బాధ్యతలు ఇచ్చి, ఈ బాధ్యతల్లో మీరు ఎప్పటికప్పుడు పనిచేయండి, ఈ రాష్ట్రంలో ఉన్న వనరులను తిరిగి గ్రామీణ ప్రాంతాల ప్రజలకు పౌరులకి అందేటట్లు చేయండి, మంచి కార్యక్రమాలు నిర్వహించండి అని చెప్పి ఆయన మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చెప్పినటువంటి ఆదేశాలను నిర్వహిస్తూ అనేక ప్రాంతాల్లో అభివృద్ధిని చేస్తూ ఇవాళ మన కావలి ఎడవల్లికి కూడా రావడం జరిగింది. కావలి ఎడవల్లి నా నియోజకవర్గం. నా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేటువంటి దానిలో ఏ పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేసేది లేదు. మూడు ప్రధానమైనటువంటి అంశాలను ఆనాడే చెప్పడం జరిగింది ఎన్నికలు. స్థానిక గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తూ మనకున్నటువంటి ఆత్మకూరులో ఉన్న ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రిని 250 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని చెప్పేటువంటి హామీ ఆ రోజు నేను చెప్పాను. నేను అడిగితే చంద్రబాబు నాయుడు కూడా ఎలక్షన్లో చెప్పడం జరిగింది. అంతేకాదు, మనం గతంలోనే మొదలుపెట్టి గడిచిన 10 సంవత్సరాలుగా తట్టడి మట్టి ఎత్తని పాపాన లేనటువంటి ఆ ప్రభుత్వాల్లో ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యుల యొక్క పనితీరు ఇవాళ Somasila high level canal, Somasila high level canal మొదలుపెట్టాం. మొదటి విడత కార్యక్రమాలను కూడా పూర్తి చేయకుండా 10 సంవత్సరాలు ఒకే కుటుంబంలో శాసనసభ్యులుగా ఉండి వెళ్ళిపోయారు. ఈరోజు లెక్కలో మన ప్రాంతంలో ఇన్ని రకాలుగా చేస్తూ ఉన్నాం. నెల్లూరు జిల్లాలో చేపట్టాం, రాష్ట్రమంతా చేపట్టాం. నిన్నెక్కడో శివాలయం శ్రీశైల క్షేత్రం చూశాను నేను, అంత దట్టమైన అడవి, అంత కొండల్లో అటువంటి ఆలయం ఒకటి పొలతల లక్ష్మీ నరసింహస్వామి, సారీ పొలతల మల్లికార్జున స్వామి యొక్క ఆలయం కమలాపురం నియోజకవర్గం కడప జిల్లాలో కొండల్లో అడవిలో ఉంది. ఆ ఎమ్మెల్యే వచ్చి అడిగితే అక్కడికి వెళ్ళడం జరిగింది నిన్న పొద్దున. నిన్న పొద్దున అక్కడికి వెళ్ళి అక్కడ ఆలయంలో కమిటీ వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసి కొన్ని భవనాలను ప్రారంభించి కొన్ని శంకుస్థాపనలు చేసి అక్కడి నుంచి రావడం. ఇవాళ మనం పెన్నా నదిని ఇక్కడ చూస్తున్నాం. పెన్నా నదిని ఒక్కదాన్నే చూస్తున్నాం ఇక్కడ, లేకుంటే పైన బీరా పేరు కలిసే చూస్తున్నాం, ఇంకొంచెం పైన బొగ్గేరు కలిసే చూస్తున్నాం. కానీ ఈ పెన్న నిజ స్వరూపం అక్కడ పుష్పగిరి ఆలయం దగ్గర ఉంది. అది కూడా కమలాపురం నియోజకవర్గం. పుష్పగిరి ఆలయంలో రెండు దేవుళ్ళు కలిసి ఒకే దేవాలయంలో ఉన్నారు. ఆ రెండు ఎవరంటే శివకేశవులు. మన గ్రామాల్లో చెన్నకేశవ స్వామి ఆలయం కట్టుకుంటూ ఉంటాం, శివాలయం. ఇటు చెన్నకేశవ స్వామి, అటు శివుడు. ఆ శివాలయం కూడా విఘ్నేశ్వరుడు, అలాగే శివుడు, సుబ్రహ్మణ్య స్వామి ముగ్గురు కలిసినటువంటి స్వయంభూ క్షేత్రం అది. ఆ యొక్క ఆలయ పరిధిలో పురాతనంగా అడవిలో పెన్నా నది ఒడ్డున ఈ రెండు ఆలయాలు, ఆ క్షేత్రం శివకేశవుల క్షేత్రం ఏర్పడింది. అది ఎప్పుడో పురాతనం కట్టింది, మన దేవాదాయ శాఖలో కూడా లేదు. దాంట్లో రాయి తాకాలన్నా పర్మిషన్ ఢిల్లీ నుంచి రావాలి. అందుకని ఆ అధికారులతో మాట్లాడి చేయాలని. ఒకవైపు ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రం ఉంది అక్కడ పెన్నా నదికి అటువైపు. పెన్నా నది దాటి ఇటుకొస్తే ఈ శివశైవ కేశవుల యొక్క క్షేత్రం ఇక్కడ ఉంది. అంత గొప్ప క్షేత్రం అక్కడ పెన్నా నది ఒడ్డున. ఎందుకు ఆ పెన్నా నదిని చూడాలి ఒకసారి అయినా అన్నానంటే, కుందు నది, పాపాగ్ని నది పెన్నా నదిలో కలిసి అక్కడ ఒకటిగా ప్రవహించి ఆ నది ఇక్కడికి వచ్చాక చెయ్యేరు లాంటి చెయ్యేరు కలిసిన తర్వాత సోమశిలకి వెనక, సోమశిల దాటాక బొగ్గేరు బేరా పేరుతోటి కలిసి మన ముందు ప్రవహిస్తుందని వివరించడానికే నేను చేసినటువంటి ఈ ప్రయత్నం మీకు అందరికీ తెలియాలి. పెన్నా నది అంటే ఏదో పైన కొండల్లో నీళ్లు కురుస్తున్న వాన వస్తుంది, ఆ నీళ్లు కిందకు బారుతున్నాయని కాదు. ఇది ఎక్కడో పుట్టింది, ఎక్కడి నుంచో ఎక్కడో అనేక నదులను కలుపుకుంటూ ఇవాళ మన ముందు పారుతూ ఉంది. ఇదే పెన్నా తీరం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. ఇంత పవిత్రమైన పెన్నా నదిని మనం నిరంతరం ఆరాధించాలి. ఆ తల్లి యొక్క దీవెనలు ప్రతి కుటుంబానికి ఉండాలని నేను అక్కడ శివకేశవ క్షేత్రంలో ప్రార్థించి ఇవాళ మన ఊరికి రావడం జరిగింది. కాబట్టి ఇన్ని రకాలుగా అనేక ఆలయాల్ని, అనేక ప్రాంతాల్ని చూస్తూ వస్తున్నప్పుడు బహుశా మా జీవితం సరిపోదు అన్నింటినీ ఒకసారి చూడాలన్నా. అన్ని ఆలయాలు కేవలం మన దృష్టికి వచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆలయాల సంఖ్య 27,000 ఆలయాలు ఈ రాష్ట్రంలోనే ఉన్నాయి.
అనేకం లక్ష్మీనరసింహస్వామి శైవ క్షేత్రాలన్నీ మన తూర్పు కనుమల అడవుల్లోనే శ్రీశైలం మొదలు వెంకటేశ్వర స్వామి దాకా తిరుమల వరకు అన్ని అడవుల్లోనే కొండలపైనే ఉంది. ఏది చేయాలన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఏది చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం. అయినా కూడా కొన్ని కొన్ని మొదలుపెట్టి స్థానికుల యొక్క సహకారం. అక్కడ ఉండేదంతా మనం లేం, చెంచులు ఉన్నారు అక్కడ. ఈ ఆలయాలను ఇప్పటి వరకు రక్షించారంటే చెంచు కుటుంబాలే రక్షించాయి, గిరిజన టాండాలే రక్షించుకున్నాయి. అక్కడ ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలే ఈ ఆలయాలను రక్షించుకున్నారు ఇప్పటిదాకా. మనం ఇప్పుడు పోయాం తెల్ల చొక్కా వేసుకొని, అంతే తప్ప ఈ ఆలయాల్ని ఎన్నో తరాలుగా మనకి ఇంకా చూపిస్తున్నారంటే ఆ మహానుభావులు ఎవరో చేసి ఆ చెంచు తెగలకు అప్పచెప్పబట్టే ఇవాళ మనం ఆ ఆలయాల్లోకి అడుగుపెట్టి పూజ చేసుకోగలుగుతున్నాం. ఇంత ఆధ్యాత్మికత ఈ రాష్ట్రంలో ఉంది. కానీ దురదృష్టం ఆధ్యాత్మికత కనపడలేదు 5 సంవత్సరాలు. దైవభక్తిని మనం కావాలన్నా కోరుకున్నా దరిచేరలేకపోయాం. ఆలయాలను నిర్మించుకుంటాం, లేదా ఉన్న పాడుబడిన ఆలయంలో దీపం పెడతామన్నా కూడా అనుమతులు ఇచ్చినటువంటి ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల్లో మనకి ఇక్కడ ఈ రాష్ట్రంలో లేదు అని చెప్పి చెప్పడానికి నేను బాధపడుతూ ఉన్నాను. పూర్తి చేయాలంటే ఇప్పుడు ఆనాడు మొదలుపెట్టి చేసిన పని పూర్తయి ఉంటే 1600 కోట్లతో పోయేది. ఇవాళ 2500 కోట్ల రూపాయలు అవసరమవుతుంది. అయినా ఈ ప్రభుత్వం చేస్తామనే దాని మీద ఇవాళ నిబద్ధతతో పనిచేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. దీనితో పాటు అనేక డిగ్రీ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, అనేక రకాలుగా గృహ సముదాయాలు, అలాగే మనం చాలా కార్యక్రమాలు చేపట్టాం, గురుకుల పాఠశాలలు మొదలుపెట్టాం. కానీ అవన్నీ పూర్తి చేసి మనం అప్పచెప్పిన ఆనాడు మన హామీల్లో మరొకటి ఈ రెండింటితో పాటు skill development college, engineering college లాంటిది ఇక్కడ పెడతామని చెప్పి హామీ ఇచ్చాం. ఆ హామీ నెరవేర్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆత్మకూరు వచ్చినప్పుడు, సోమశిలకు వచ్చినప్పుడు వారిని కోరితే తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో గతంలో ఇచ్చిన హామీని నెరవేరుస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఈ మూడు ప్రధానమైన అంశాలు. ఇక ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు ఉన్నాయి. ఈ గ్రామంలో కూడా త్రాగునీటికి ఇబ్బంది ఉంది. అలాగే సిమెంట్ రోడ్లు కావాలని అడిగారు. ఆలయం, పురాతనమైన ఆలయాన్ని మళ్ళీ పునర్నియామకం చేసి దాన్ని పునరాలోచనతో మళ్ళీ దాన్ని తిరిగి కట్టాలి అని చెప్పి అడిగారు. కట్టడానికి నిధులు కావాలని అడిగారు. నేను ఇవాళ మీకు మనవి చేస్తున్నా, ఆనాడు ఇచ్చిన హామీల్లో 50 లక్షల రూపాయలతో వేసిన సీసీ రోడ్లను ఇవాళ ప్రారంభించాం. ఇప్పుడే శిలాఫలకం చేసి చూసి చేశాను. అలాగే 51 లక్షల రూపాయలతో ఈ గ్రామానికి మరొక నీళ్ల ట్యాంక్ ఇచ్చి ఆ నీళ్ల ట్యాంకు ద్వారా గ్రామంలో మంచినీళ్ళు ఇవ్వడానికి 50 లక్షల రూపాయలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కలిపి జలజీవన్ మిషన్ కార్యక్రమంలో శంకుస్థాపన పిలిచి కూడా పూర్తి చేశాం. త్వరలో పనులు మొదలు పెట్టమంటున్నాం. ఈ బాధ్యతలన్నీ మేము మాల్యాద్రి నాయుడికే ఇచ్చిపోతున్నా. ఆ పనులు పూర్తి చేసి మళ్ళీ నీటి విడుదలకి నేనే ఈ గ్రామానికి వస్తాను మరొక 6 మాసాల్లో అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఆలయ పునర్నిర్మాణం కావాలన్నారు. ఆలయ పునర్నిర్మాణం ఇవాళ మనం అడిగినటువంటి ఆలయ పునర్నిర్మాణంలో